Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాల ఆధ్వర్యంలో మేరీ వృద్ధాశ్రయంలో గాంధీ జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం ఆశీస్సులతో సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ ఆదేశాల మేరకు ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, రానున్న కాలంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు అనేకం చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే విజయశ్రీ ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లడమే ధ్యేయంగా తెలుగు మహిళలు సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని వారు తెలియజేశారు.
సూళ్లూరుపేట సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన నెలవల సుబ్రహ్మణ్యం గారు సుబ్రహ్మణ్యం గారి ఆశీస్సులతో మన సూళ్లూరుపేట శాసనసభ్యురాలైన ఎమ్మెల్యే విజయశ్రీ ఆదేశాల మేరకు రఫీ అన్న ఆయన రఫీ అన్న ఆయన సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ అన్న ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేపట్టాము మేరీ వృద్ధాశ్రమంలో. ఇలాంటి ప్రోగ్రాంలు మేము ఇంకా ఎన్నో నెలవల సుబ్రహ్మణ్యం గారు సార్ ఆశీస్సులతో, మేడం ఆదేశాలతో ఇంకా ఎన్నో చేపట్టాలని కోరుకుంటూ మహిళ తెలుగుదేశం పార్టీ లీడర్.
సూళ్లూరుపేట నియోజకవర్గ నెలవల సుబ్రహ్మణ్యం గారి, అదేవిధంగా డాక్టర్ నెలవల విజయశ్రీ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ గారి ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ పుట్టినరోజు సందర్భాన మేరీ ఆశ్రమంలో వృద్ధ వాళ్ళకి అన్నదానం కార్యక్రమం జరిగింది. ఇలాంటి అన్నదానం, ఇలాంటి వృద్ధ ఆశ్రమం వల్ల వాళ్ళకి సేవా కార్యక్రమానికి
సేవగా ఇంకా ఎన్నో చేయాలి.
మహిళల తరపున మేము ముందడుగు వేస్తామని, ఇలాంటి వాళ్ళకి మా చేతనైన సహాయం చేస్తాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.